పెద్దిరెడ్డి సొంత ఇలాకాలో పొంగనూరు జనసేన ఇన్ఛార్జి వేణుగోపాల్ రెడ్డి అధ్యక్షతన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాగబాబు భారీ బహిరంగ సభ చిత్తూరు జిల్లా పొంగనూరు నియోజకవర్గం పెద్దిరెడ్డి అడ్డ సొంత ఇలాకాలో సోమల మండలం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలతో ఫిబ్రవరి రెండున జనసేన జాతీయ అధ్యక్షులు కొన్నితెల పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు పొంగనూరు జనసేన ఇన్ఛార్జ్ మరియు జనసేన నాయకులు కూటమి నాయకుల ఆధ్వర్యంలో భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయడం జరిగిందని ఉమ్మడి చిత్తూరు జిల్లా నుంచి జనసేన నాయకులు కూటమి ప్రభుత్వం నాయకులు వందల వేల సంఖ్యలో హాజరై తిరుపతి నుంచి ర్యాలీగా చిత్తూరు పలమనేరు పొంగనూరు జనసేన ఇన్చార్జ్ చెతల గోపాల్ రెడ్డి గారి ఇంటికి చేరుకుని అక్కడి నుంచి సోమల జడ్పీ హైస్కూల్ సభ ప్రాంగణానికి మధ్యాహ్నం రెండు గంటలకు చేరుకుని సభను విజయవంతం చేయాలని ఈ సభకు ముఖ్య అతిథులుగా రాష్ట ప్రధాన కార్యదర్శి మరియు పిఎస్సీ సభ్యులు కొన్నిదల నాగబాబు ఆంధ్రప్రదేశ్ కో చైర్మన్ అజయ్ కుమార్ జనసేన చిత్తూరు జిల్లా ఇన్ఛార్జ్ పీఎస్సీ సభ్యులు మరియు ఎక్స్ టీటీడీ బోర్డు మెంబర్ పసుపులేటి హరిప్రసాద్ గారు పాల్గొంటారని పుంగనూరు జనసేన ఇన్ఛార్జి వేణుగోపాల్ రెడ్డి జిల్లా నాయకులు చిన్నారాయల్ పగడాల రమణ పుంగనూరు మండల అధ్యక్షులు వీరు పక్ష పాములహరి నరేష్ రాయల్ నాయకులు పాల్గొన్నారు నిర్వహిస్తున్నాము ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన జనసేన పార్టీ నిర్వహిస్తున్న మొట్టమొదటి మొట్టమొదటి భారీ బహిరంగ సభ ఇది కావున పొంగనూరు నియోజకవర్గ ప్రజలే కాకుండా చిత్తూరు జిల్లా మొత్తంగా ఉన్న జనసైనికులు వీర మహిళలు పవన్ కళ్యాణ్ సార్ అభిమానులు అందరూ సభకు ఇచ్చేసి ఆ సభను విజయవంతం చేసి మనం మన పార్టీ అధ్యక్షుల వారికి సమర్పించాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ ఆహ్వానిస్తున్నాను ముఖ్యంగా ఈ యొక్క సభకు ముఖ్య అతిథులుగా శ్రీ కుండెల నాగ నాగబాబు గారు విచ్చేయడం జరుగుతుంది అంతేకాకుండా ఏపీ టిప్కో చైర్మన్ అయినటువంటి శ్రీ అజయ్ కుమార్ సార్ గారు మరియు చిత్తూరు తిరుపతి శాసనసభ్యులు శ్రీ ఆర్ఎం శ్రీనివాసులు శ్రీ ఆర్ఎం శ్రీనివాసులు గారు మరియు మన ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షులైనటువంటి శ్రీ పసుపురెడ్డి హరిప్రసాద్ గారు అందరూ ముఖ్య అతిథులుగా విచేస్తున్నారు ఈ యొక్క సభ ముఖ్య ఉద్దేశం పొంగనూరు నియోజకవర్గ ప్రజల్లో ఇంతవరకు కూడుకట్టుకుపోయిన ఒక భయానక వాతావరణం ఒక భయాందోళనను తొలగించి ఒక స్వతంత్రంగా మనం పుంగనం చూద్దామని ఒక గొప్ప ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి ప్రజలను సుభిక్షంగా ఈ ప్రాంతంలో చూడాలని ఈ యొక్క సభ ముఖ్య ఉద్దేశం ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సభకు విచ్చేసి సభను విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాము మండలం జనసేన పార్టీ కార్యవర్గం నమస్తే మీడియా మిత్రులకు నమస్కారం ఫిబ్రవరి రెండవ తారీఖు ఆదివారం పుంగనూరు నియోజకవర్గంలో సోమల మండలం జెపి స్కూల్ గ్రౌండ్ నందు జనంలోకి జనసేన బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది ఈ సభకు ముఖ్య అతిథులుగా శ్రీ కొన్నిదల పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు పార్టీ ప్రధాన కార్యదర్శి అయినటువంటి కొన్నిదల నాగబాబు గారు ముఖ్య అతిథులుగా విచయించున్నారు ఆయనతో పాటు ఏపీ టికో చైర్మన్ అయినటువంటి అజయ్ కుమార్ గారు తిరుపతి శాసనసభ్యులు ఆర శ్రీనివాస్ గారు ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షులు శ్రీ బసపురేటి హరిప్రసాద్ గారు ముఖ్య అతిథులుగా విజయించున్నారు పొంగనూరు నియోజకవర్గమే కాకుండా ఉమ్మడి చిత్తూరు జిల్లా నుంచి జిల్లా కార్యవర్గం స్టేట్ కార్యవర్గం నియోజకవర్గ ఇన్ఛార్జీలు మండల అధ్యక్షులు మండల కార్యవర్గం అందరూ కూడా ఈ సభకు విచయించినారు వారితో పాటు సామాన్య ప్రజలు ఎన్డిఏ కోటని అందరూ కలిసి ఈ సభను విజయవంతం చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాము ఈ ఆదివారం రోజు ఉదయం పదకొండు గంటలకు తిరుపతి నుంచి భారీ ర్యాలీగా ఉమ్మడి చిత్తూరు జిల్లా అక్కడి అక్కడి నియోజకవర్గాలు అందరూ కలుపుకొని ఒక ర్యాలీగా తిరుపతి నుంచి వయ చిత్తూరు పొలంనేరు పుంగనూరులో సిఎన్ వేణుగోపాల్ రెడ్డి గారి ఇంట్లో ఆశీస్సులై ఇక్కడి నుంచి మధ్యాహ్నం రెండు గంటలకు సభా ప్రాంగణంకు చేరుకొని సభ ప్రారంభించడం జరుగుతుంది కావున ప్రతి ఒక్కరూ సోమల మండలంకి రెండు గంటలకు బహిరంగ సభకు చేరుకొని విజయవంతం చేస్తారనేసి కోరుకుంటున్నాము అలానే కుంగనూరు నియోజకవర్గంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ సభను గౌరవ పెద్దలు శ్రీ ఎన్ వేణుగోపాల్ రెడ్డి గారి సమక్షంలో జరగడం పార్టీ పెద్దలు దీన్ని ఒక ప్రతిష్టాత్మకంగా చేయాలని ఆదేశించడం మేము అందరూ కూడా అందరూ కలిసికట్టుగా ఒక్కొక్కరు బాధ్యతలు తీసుకొని దీన్ని విజయ విజయవంతం చేసేలాగా కృషి చేస్తున్నాము దయచేసి అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేస్తారనేసి కోరుకుంటూ జై హింద్ జై జనసేన జై గౌంద్